నిన్న మీరు గమనించారంటే World Economic Forum Davos Switzerland, ఇక్కడ చైనాకు భారత్కు మధ్య మీకు వాడి వేడిగా చర్చలు. అంటే చైనా వాళ్ళు ఓపెన్గా ఒక ఓపెన్ ప్లాట్ఫామ్లో ఇంటర్నేషనల్ మీడియా చూస్తున్న ఈ టైంలో భారత్ మమ్మల్ని అంటే మమ్మల్ని ఆపుతుంది, మా ఇన్వెస్ట్మెంట్స్ని, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని వీళ్ళు ఆపుతున్నారు. దీని ద్వారా మేము ఎనిమిది బిలియన్ అమెరికన్ డాలర్స్ నష్టపోయాము. సో అంటే ఒక ట్రాన్స్పరెంట్గా వీళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి, అలాగే ఒక మంచి ఎకనామిక్ అండ్ ట్రేడ్ కోఆపరేషన్ ఉండాలి, నాన్ డిస్క్రిమినేటరీ ఎన్విరాన్మెంట్ అనేది ఇవాళ భారత్లో లేదు, ముఖ్యంగా చైనా విషయంలో అని చెప్పి ఓపెన్గా మాట్లాడేశారు. సో దాంతో అక్కడ ఉండే భారత్ అధికారి, కామర్స్ అధికారి రాజేష్ కుమార్ సింగ్, సో ఈయన ఇచ్చిన జవాబు మీకు ఇవాళ ఇంటర్నేషనల్ మీడియా అంతా కూడా మాట్లాడుతుంది. ఒకవైపు సరిహద్దుల్లో అశాంతి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, చైనాకు భారత్కు మధ్య యుద్ధము రావచ్చు, అలాంటి ఒక పరిస్థితిని చైనా సృష్టించి ఇవాళ మాకు రెడ్ కార్పెట్ వెయ్యండి అంటే ఇది జరుగుతుందా? సో ముందు మీరు సరిహద్దుల్లో ప్రాపర్గా బిహేవ్ చేయడం నేర్చుకోండి, కామ్గా ఉండడం నేర్చుకోండి, మాతో ఘర్షణ పడడాన్ని ఆపండి, తరువాత వ్యాపారం గురించి మాట్లాడండి అని చెప్పి క్లియర్గా ఆయన చెప్పాడు. అంటే ఇది ఏకంగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి సంబంధించిన వ్యవహారం అండి. ఒక దేశానికి సంబంధించిన కంపెనీలు ఇంకొక దేశంలోకి వెళ్ళి వ్యాపారం చేయాలన్నప్పుడు ఆ దేశ ప్రభుత్వం వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. సో ఇవాళ చైనా వాడు ఏం మాట్లాడుతున్నాడు, భారత్ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అంటే మా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్కి న్యాయము జరగడం లేదు అని చెప్పి చైనా వాడు మాట్లాడుతున్నాడు, ట్రాన్స్పరెంట్గా లేము. సో ఇప్పుడు ఇష్యూ అంతా మీరు గమనించారు అనుకోండి, మీకు ఒక విదేశీయ సంస్థ మీ దేశంలో వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే చైనా నుంచి ఒక కంపెనీ భారత్లో ఇన్వెస్ట్ చేయాలనుకోండి, ఇది రెండు రకాలండి. ఒకటి ఏమిటంటే ఆటోమేటిక్ ఇన్వెస్ట్మెంట్, ఒక కంపెనీ రావడము రావడము వాళ్ళు నేరుగా మీ దేశంలో వ్యాపారం మొదలు పెట్టొచ్చు. ఇంకొక పద్ధతి ఏమిటి అంటే గవర్నమెంట్ యొక్క పర్మిషన్ ఉండాలి, గవర్నమెంట్ మీకు పర్మిషన్ ఇవ్వాలి, నువ్వు మా దేశంలో వచ్చి వ్యాపారం చేసుకోవచ్చని. సో ఇవి రెండు మోడ్స్ అన్నమాట. సో ఇవాళ భారత్ ఒక కొత్త రకమైన చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం మీరు గమనించారనుకోండి, ఇండియాతో మీకు ఏ దేశం అయితే ల్యాండ్ బార్డర్స్ని షేర్ చేసుకుంటుందో, సో ఇమీడియట్గా మీరు ఒక నేపాల్ అంటారు, బంగ్లాదేశ్ అంటారు, మయన్మార్ అంటారు, భూటాన్ లాంటి దేశాల గురించి అంటే ఇంకా పాకిస్తాన్ కూడా మాట్లాడాలి. ఇందులో అతిపెద్ద దేశం ఏంటండి, టిబెట్ అనబడే చైనా.
యాక్చువల్గా చైనా వాడికి మనకి సరిహద్దులు లేవు. టిబెట్ని వీడు ఆక్యుపై చేసుకోవడం వలన టిబెట్ని మా దేశం అని వాడు చెప్తున్నాడు. కాబట్టి ల్యాండ్ బార్డర్ అనేది చైనాతో కూడా మనకు ఉంది. ఇండియాలోకి వచ్చి ఇన్వెస్ట్ చేసి వ్యాపారం చెయ్యగలిగే సత్తా ఉన్న దేశము ఒక్క చైనా మాత్రమే ప్రస్తుతం ఉండే పరిస్థితిలో. కాబట్టి మా చైనా కోసమే ఇలాంటి చట్టాలను వీళ్ళు తీసుకొచ్చారు. దీని ప్రకారము గవర్నమెంట్ పర్మిషన్ ఉంటేనే చైనా కంపెనీలు భారత్లో వచ్చి వ్యాపారం చెయ్యవచ్చని ఒక రెస్ట్రిక్షన్ పెట్టి మమ్మల్ని నానా యాతనలకు వీళ్ళు గురి చేస్తున్నారు, ఇది తప్పు కదా అని చెప్పి చైనా వాడు అక్కడ నిందించాడు. దావోస్లో మనల్ని లిటరల్గా నిందించాడు. అంటే ల్యాండ్ బార్డర్ ఇష్యూ. సో మనమే అన్నాము, ఇదే ల్యాండ్ బార్డర్ని తీసుకో, నువ్వు లడాక్ దగ్గర ఏం చేస్తున్నావు, అరుణాచల్ ప్రదేశ్ దగ్గర ఏం చేస్తున్నావు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, ఆ ప్రాంతాలంతా కూడా మావి అని చెప్పి నువ్వు ఘర్షణకి పాల్పడుతున్నావు. ఒక గాల్వాన్ వ్యాలీ కాదు, రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్లో కూడా చాలా పెద్ద గొడవలు జరిగాయి. నవంబర్ రెండు వేల ఇరవై రెండులో కూడా చైనా సైనికులను మనము తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి. నువ్వు ఎందుకు మా టెరిటరీలోకి వస్తావు? దీనికే కదండి మనము సేవా మెడల్స్ అని చెప్పి ఇచ్చాం. మన సైనికులు కనబరిచిన ధైర్య సాహసాలు, దాని మీద మనము ఈ మెడల్స్ అప్రిసియేషన్ అనేది ఇచ్చాము. అలాంటిది నువ్వు పదే పదే మమ్మల్ని రెచ్చగొడుతున్నావు, మాతో గొడవలు పడుతున్నావు. వ్యాపారము అనేటప్పుడు మాత్రము చైనా ఇన్వెస్ట్మెంట్స్ ఆ రానియండి, మీ కంపెనీలు రానియండి, నువ్వు ఒక రెడ్ కార్పెట్ వెయ్యాలని చెప్పి నువ్వు ఎలా ఎదురు చూస్తావు? ఇప్పుడు ఇది చాలా చాలా చిన్న అమౌంట్ అండి, ఎయిట్ బిలియన్ అమెరికన్ డాలర్స్ అని వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో వెరీ స్మాల్ అమౌంట్. మీరు భారత్ను గమనించారనుకోండి, మీకు నవంబర్ రెండు వేల పంతొమ్మిది తరువాత మీకు ఎలాంటి ఒక సిచ్యువేషన్ ఏర్పడిపోయిందంటే, చైనా ఒక ఈవిల్ కంట్రీ, చైనా ఈ ప్రపంచానికి విలన్, వీడిని నమ్మకండి. ఈ ప్రాపగాండా ఏ లెవెల్లో జరిగిందంటే, మీకు చైనా వాడు భారత్లో వ్యాపారం చేయడం కాదు కదా, ఒక అమెరికా అన్నా యూరోప్ యూనియన్ అన్నా ఎక్కడా కూడా వీడు ఒక ప్రాపర్ బిజినెస్ అనేది చెయ్యలేకపోతున్నాడు. ఒక ట్రేడింగ్ అన్నప్పుడు చైనాను ఎవడు నమ్మడం లేదు. వీడిని ఎవరు నమ్ముతున్నారు? అప్పుల ఊబిలో ఇరుక్కుపోయిన చిన్న చిన్న దేశాలు. అంటే ఇది ఎలా చెప్పాలంటే, మీరు ఒక లోన్కి వెళ్ళారు, బ్యాంకులో లోన్ తీసుకుంటే ఆ రూల్స్ ఎలా ఉంటాయి, అదే ఒక ప్రైవేట్ ఫైనాన్స్ వాడి దగ్గర లోన్ తీసుకున్నారు అనుకోండి, అప్పుడు వ్యవహారం ఎలా ఉంటుంది? భారత్ అనేది ఒక బ్యాంకింగ్ వ్యవస్థ అంటే చైనా వాడు ఒక ప్రైవేట్ ఫైనాన్షియర్ లాగా ఈ ప్రపంచంలో తిరుగుతున్నాడు. ఇదే తేడా. దాంతో ఇవాళ ఇండియా యొక్క ఈ రెస్ట్రిక్షన్స్ ఎలా ఉన్నాయంటే చూడండి, మీరు గమనించాలి. మీరు శాటిలైట్ ఇంటర్నెట్ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అన్నారనుకోండి, దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్, నెట్వర్క్, హార్డ్వేర్, సాఫ్ట్వేర్ చైనాలోనే మీకు బాగా దొరుకుతుంది. కానీ ఇండియాలో ఏం జరిగిందండి? ఒక ఎయిర్టెల్ అనండి, ఒక జియో అనండి, నిన్నటికన్నా స్టార్లింక్ వాడికి కూడా మనము లైసెన్స్ ఇచ్చాం. ఇందులో చైనాకు సంబంధించిన సంస్థ లేనే లేదు. అంటే ఒక మేజర్ షేర్ వాడిది ఉండాలి, చాలా పెద్ద వ్యాపారం వాడు భారత్లో చెయ్యాలి, అందులో వాడు లేడు. చాలా చాలా పెద్ద దెబ్బ, తట్టుకోలేకపోతున్నాడు. అంటే నీకు నువ్వుగా మాతో గొడవలు పడి ఘర్షణకు దిగి ఇవాళ భారత్ మాకు అవకాశం ఇవ్వడం లేదంటే ఎందుకురా నీకు ఇస్తాం, ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఇదే దావోస్ స్విట్జర్లాండ్లో మనం అడిగాం, నీకు మేము ఇచ్చిన రెస్పెక్ట్ ఇచ్చాము, నువ్వు కాపాడుకోలేదు. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి లబోదిబోం అంటే ఇది వినే నాదుడు ఎవ్వడు లేడు, ఎవ్వడు కూడా చైనాకు సపోర్టుగా మాట్లాడడు. అలాగే మీకు మొబైల్ ఫోన్స్ ఒక మేజర్ ఒక మేజర్ కాంట్రిబ్యూటర్ కదండి. మొబైల్ ఫోన్స్ అనేవి చైనా వాడి రెవెన్యూలో పెద్ద వాటా. ఒక వివో అనండి, ఓపో అనండి, రెడ్మీ అనండి, వీటినంతా గమనించారంటే వీళ్ళ అధికారులను మనం అరెస్టు చేసి ఇవాళ జైళ్ళలో పెట్టాం. ఏంటి? ట్యాక్స్ ఇవేషన్, ట్యాక్స్ కట్టకుండా మా దేశంలో డబ్బునంతా నువ్వు చైనా తరలిస్తున్నావు, మమ్మల్ని ఏమారుస్తున్నావు. జిఎస్టీ అను, అలాగే సేల్స్ ట్యాక్స్ అను టోటల్గా నువ్వు మమ్మల్ని మోసము చేసావని చెప్పి వాడి మీద కేసులు పెట్టి వాళ్ళ అధికారులను ఇవాళ మనం జైళ్లలో కూడా పెట్టాము. అంటే మీకు చైనా ఫోన్లకు భారత్లో ఎలాంటి ఒక రెస్పాన్స్ ఉందో చూడండి. అంటే ఇవాళ భారత్ ఏం చేస్తుంది అంటే ఒక కార్బన్ అనండి, మైక్రోమాక్స్ లాంటి కంపెనీస్ మీకు below twelve thousand, below ten థౌజండ్లో మీకు స్మార్ట్ ఫోన్లు తయారు చేస్తారండి. ఇవన్నీ కూడా మేడ్ ఇన్ ఇండియా ఫోన్లు రాబోతున్నాయి. ఇక హయ్యర్ లెవెల్లో చూసారంటే శాంసంగ్ ఉంది, ఐఫోన్లు ఉన్నాయి. కాబట్టి చైనా మార్కెట్నే లేకుండా చెయ్యాలి అనేదే మన ఆలోచన. అంటే ఏమైంది, మీకు బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ పోయాయి, మొబైల్ ఫోన్స్ పోయాయి. తరువాత చూసారనుకోండి చిప్పులు, సెమీ కండక్టర్ ఇండస్ట్రీ. ఇవాళ ఇండియాలో ఎంతెంత పెద్ద కంపెనీస్, ముఖ్యంగా తైవాన్కి సంబంధించిన మీకు కంపెనీస్ ఫాక్స్కాన్ లాంటి వాళ్ళు ఇండియాలో వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు, అమెరికా వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. అంటే మీకు చిప్పు మార్కెట్లో కూడా చైనా లేకుండా పోయింది. అలాగే చైనాకు సంబంధించిన కార్లను చూడండి, ఎన్ని కార్లు ఇండియాలో తిరుగుతున్నాయి మీకు కనిపించవు. బీవైడి అనబడే సంస్థ తప్ప ఒక చైనా కంపెనీ కూడా మీకు కనిపించదు. మరి అదే ఒక టొయోటో అనండి, సౌత్ కొరియాకు సంబంధించిన హ్యుందాయి, కియా లాంటి సంస్థలను చూసారనుకోండి, హాయిగా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు కదా. ఇలా మీరు చూసారనుకోండి, చైనా యొక్క కోర్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దానిని దెబ్బ కొట్టాలని చెప్పి మనం భారీ ప్రణాళిక అనేది వేశాం. ఇదంతా తెలిసి వాడు తట్టుకోలేక నిన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఇలా పిచ్చి కూతలు, భారత్ మమ్మల్ని వ్యాపారమే చెయ్యనివ్వకుండా ఆపుతున్నారు, దయచేసి వాళ్ళు మాకు ఇలాగ మా రిక్వెస్ట్ను మన్నించి మళ్ళీ మా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, మాకు ఆ ఫ్రీ యాక్సెస్ ఇవ్వాలి, మేము ఇండియాలోకి వచ్చి వ్యాపారం చేయాలి, ఇదంతా మాట్లాడుతున్నాడు. మరి చైనా విషయంలో మనము తీసుకున్న ఈ నిర్ణయాలు కరెక్ట్ అంటారా తప్పంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.